హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం వచ్చేసి ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్లో పైప్ లైన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక వీడియో చూపి వీడియో పెడతామని చెప్పాం కదా, కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రికల్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే ప్లంబింగ్ వర్క్ కూడా అయిపోయింది. ప్లంబింగ్ వర్క్ ప్లంబింగ్ వీడియో వచ్చేసి మనకు ఇంకొక వీడియోలో పోస్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మీకు ఈరోజు వచ్చేసి ఎలక్ట్రికల్ సంబంధించిన వీడియో పెడుతున్నాము. ఈ ఇంటికి వచ్చేసి మనం మెటల్ మనకి మెటల్ బాక్స్లో వచ్చేసి మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ వాడడం జరిగింది. అలాగే ఆ జంక్షన్ బాక్సులు ఉన్నాయి కదా చూసుకోండి, ఆ జంక్షన్ బాక్స్లో వచ్చేసి సుధాకర్ కంపెనీ వాడడం జరిగింది. ఆ స్లాబ్లో కూడా మనం సుధాకర్ కంపెనీ వాడినాం. ఓకే, ఇది మనకు ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఆ ఎలక్ట్రికల్ వర్క్ ఏ విధంగా చేసామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ప్లంబింగ్ వీడియో అనేది నెక్స్ట్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో మనకి ఈ ఇంటికి సంబంధించిన ప్లంబింగ్ వీడియో కూడా రావడం జరుగుతుంది. ఈ వీడియో తోటి మనకు ఈ ఎలక్ట్రికల్ వర్క్ అనేది టోటల్గా ఇంట్లో ఏ విధంగా చేసామనేది మొత్తం అర్థమవుతుంది మీకు. ఓకే, మనం లోపలికి వెళ్ళి చూద్దాం పద. మన వీడియో పూర్తిగా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈ ఇల్లుకు సంబంధించిన మొత్తం టోటల్ వీడియో మూడు వీడియోలు రావడం జరిగింది. ఫస్ట్ వీడియో మీకు సింపుల్గా ఇల్లు చూపెట్టాము. సెకండ్ వీడియో వచ్చేసి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ గురించి చూడడం జరుగుతుంది.
చూడండి, మనకి ఎంట్రన్స్ మీరు చూసారు కదా ఫస్ట్ వీడియోలో. ఆ ఫస్ట్ వీడియో ఎంట్రన్స్ చూసారు కదా, అక్కడ ఒకటి కిచెన్లో కిచెన్ బయట నుంచి వచ్చిన తర్వాత ఒక ట్యాప్ పెట్టాము. అలాగే ఒక లైట్ పాయింట్ కూడా పెట్టాము చూసిన. కిచెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ వాష్ ఏరియా వస్తుంది ఒకటి. ఓకే, ఇక్కడ వచ్చేసి గేట్ పిల్లర్లు మీరు చూసారు కదా, ఫస్ట్ లైట్లు వస్తాయని చెప్పినాం కదా. ఇవి కిచెన్ లైన్ ఇది వచ్చేసి, ఇది కిచెన్లో ఒకటి, ఇది వచ్చేసి
ఈ పక్కన వచ్చేసి బోర్ లైన్. ఈ బోర్ లైన్ మనం బోర్ వేస్తే డైరెక్ట్ కిచెన్లో వాటర్ వచ్చేస్తాయి. అలాగే ఇది వచ్చేసి పైన ప్యూరిఫైడ్ కోసం అని ఇచ్చినాము. ఇది ట్యాంకీ వాటర్కి ఇచ్చే కనెక్షన్ వచ్చేసి ట్యాంకీ వాటర్కి ఇస్తాం కనెక్షన్. ట్యాంక్ నుంచి వచ్చే లైన్కి ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి ట్యాంకీ ట్యాపు. రెండు మొత్తం మూడు ట్యాప్లు ఇచ్చేసినాం. పైన ఒకటి, పైన ఒకటి ప్యూరిఫైడ్ది, కింద ఒకటి.
కింద రెండు ఫార్టీ ఫైవ్ పెట్టుకున్నాము. ఈ దీనికి తర్వాత కలుపుకుంటాం. కింద నుంచి వచ్చే వేస్ట్ వాటర్ లైన్ ఇక్కడ బయటకు వేసుకున్నాము. సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ వేసినాము. నాంట్ర లోపల నాంట్ర పెట్టి బయటకు వేసేసుకున్నాము. అలాగే చూసుకుంటే పైన ఒక లైట్ పాయింట్ కూడా పెట్టినాము. ఇది ముంగడ ఆర్చి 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 కిందికి రెండు డ్రాపులు దించి ఇడిచిపెట్టుకున్నాము. ఒకటి గేట్ల కట్ చేస్తే, అలాగే ఒకటి బయట ఇక్కడ మెట్ల కింద కామన్ బాత్రూమ్ వస్తుంది కదా, ఇక్కడ మన మెట్ల కింద కామన్ బాత్రూమ్ వస్తుంది కదా, ఈ కామన్ బాత్రూమ్కు ఒక లైన్ అనేది వేసి పెట్టినాము. ఆ బోర్ బోర్ లైన్ వచ్చేసి ఆ పక్కన ఆ సందులో ఉన్న బోర్డులో వస్తుంది. బోర్ లైన్ అటు చూపిస్తాను. ఇక్కడ ట్వెల్వ్ ట్వెల్వ్ మోడల్ బోర్డు వేసుకున్నాము. ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాము. అలాగే పైన ఒక లైట్ పాయింట్ వేసుకున్నాము. అది వచ్చేసి పైన నుంచి వచ్చిన డ్రాపులను కలుపుకున్నాము. ఇది అయిపోయింది బయట లైను. ఒకసారి దూరం నుంచి చూస్తున్నాం చూడండి ఏ విధంగా ఉందో. మనం తొందర తొందర చూసుకుందాము. లైన్ వచ్చేసి ఇది ఆర్చి లోపలికి వెళ్దాం మనం. ఆర్చి లోపలికి రాగానే మీకు టీవీ యూనిట్, టీవీ ఇక్కడ వచ్చేసి కింద ట్వెల్వ్ మోడల్ బోర్డు వేసుకున్నాము. అలాగే రెండు లైన్స్ సపరేట్గా వేసుకున్నాం. ఒకటి కెమెరాలో సీసీ కెమెరా డిష్ వైర్ సంబంధించిన ఒకటి సపరేట్గా వస్తుంది. అలాగే ఎలక్ట్రి మన వైరింగ్ సంబంధించింది కరెంట్ సంబంధించిన వైర్లు సపరేట్గా వస్తాయి. అక్కడ సిక్స్ మోడల్ వేసుకున్నాము. అక్కడ టూ మోడల్ వేసుకున్నాము. అక్కడ మనకు వెనక తర్వాత వాల్ ల్యాంప్ మన వాల్ ల్యాంప్ వాల్ లైట్ వస్తుంది కదా, అది పెట్టడం కోసం అక్కడ పాయింట్ వేసుకున్నాము. చూడండి ఏ విధంగా ఉందో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అలాగే ఇటు సైడ్ మన ఉత్తరం పక్కన వచ్చేసి కింద ఒక ఫుట్ ల్యాంప్ వేసుకున్నాము. అలాగే ఇక్కడ ఒక ట్వెల్వ్ మోడల్ బోర్డు వేసుకున్నాము.
ట్వెల్వ్ మోడల్ వేసుకొని పైకి వచ్చేసి పైన డ్రాప్ను కలుపుకున్నాము చూడండి. ఆ డ్రాప్ను కలుపుకొని అక్కడ ఒక లైట్ పాయింట్ వస్తుంది. ఆ డ్రాప్ను కన్నా ఒక లైట్ పాయింట్ వస్తుంది. అక్కడ నుంచి అక్కడ ఒక ఏసీ పాయింట్ వేసుకున్నాము. అక్కడ ఒక ఏసీ పాయింట్ వేసుకున్నాము చూడండి. పైన త్రీ మోడల్ బోర్డు వేసుకున్నాము కదా, అక్కడ ఒక ఏసీ పాయింట్ వేసుకున్నాము. ఆ ఏసీ పాయింట్ నుంచి మూడు లైన్లు తీసుకున్నాము సపరేట్గా. ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి హాల్ కమ్ కిచెన్. అలాగే బయ బయట సైడ్ ఆ త్రీ మోడల్ బోర్డు నుంచి బయట సైడ్ ఓల్ వేసినాము. ఆ బయట సైడ్ బోర్డు వస్తుంది, ఆ పక్కన వచ్చేస్తుంది. కింద ఒక ఫుట్ ల్యాంప్ వేసేసుకున్నాము. అలాగే ఆర్చి పక్కన కూడా ఒక బోర్డు చూడండి. ఆర్చి పక్కన ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాము. ఇక్కడ సోఫాలు వస్తాయని చెప్పినాం కదా, ఆ సోఫాల సోఫాల పక్కన ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాము. ఫ్యాన్ కంట్రోల్స్ అవన్నీ ఇందులో ఇందులోకి వస్తుంది. ఆ సీలింగ్ సంబంధించిన వైరింగ్ మొత్తం వచ్చేసి ఈ బోర్డులోకి వచ్చేస్తుంది. పైన ఒక డ్రాప్ వేసుకున్నాము. అక్కడ నుంచి ఆ బయటకు ఒక లూప్ కొట్టుకున్నాము. ఆ బోర్డు నుంచి వైరింగ్ వైరింగ్ ఆ అవతల పక్క ఆర్చి ముంగట బోర్డు ఉంది కదా, అక్కడ వైరింగ్ కూడా అందుకు ఒక మనకు బాక్స్ హోల్ వేసుకుని అటు పక్క కలుపుకున్నాము. ఓకే, ఈ పక్క అయిపోయింది కదా. మనం ఇప్పుడు వచ్చేసి కిచెన్లోకి వెళ్దాం, డైనింగ్ హాల్కి వెళ్దాం. డైనింగ్ హాల్ చిన్నగా ఉంది కదా, ఈ డైనింగ్ హాల్ కూడా ఒక బోర్డు పెట్టినాం రైట్ సైడ్లో చూడండి. ఇక్కడ ఒక ట్వెల్వ్ మోడల్ పెట్టినాం. ఆ స్లాబ్ నుంచి వచ్చిందాన్ని కలుపుకున్నాం. ఆ లోపల నుంచి లోపల డ్రాప్లు వేసినాం కాబట్టి లోపల నుంచి ఈ డోల్ వేసుకుని ఇక్కడ కలుపుకున్నాం ఒకటి. అలాగే అటు ఎదురుగా వచ్చేసి అక్కడ ఒక లైట్ పాయింట్, ఇది కూడా ఒక లైట్ పాయింటే. సీలింగ్లో వస్తుంది. సీలింగ్ కాకుండా ఇవి ఒక రెండు లైట్ పాయింట్లు ఎక్స్ట్రా ఉంటాయి. ఇది వచ్చేసి ఇక్కడ అయితే బయట బాగా ఇంతకుముందు లైట్ చూపెట్టిన కిచెన్ బయట లైట్ వస్తుందని చెప్పినాం కదా, అటు నుంచి హోల్ వేసుకున్నాము. ఇక్కడ ఒక సిక్స్ మోడల్ బోర్డు వేసుకున్నాము. ఇదే మిక్సీకి సంబంధించిన బోర్డు వచ్చేసి ఇదే. ఇక్కడ బా ఇక్కడ ఇక్కడ కబోర్డ్ లాగా చేపిస్తున్నారు. ఇది మిక్సీ మిక్సీ సంబంధించిన బోర్డు. ఇక్కడ సిక్స్ మోడల్ వేసుకున్నాము. అలాగే కిచెన్లో చూడండి ఒకసారి, కిచెన్ ఎంట్రన్స్ ఇది. డైనింగ్ హాల్ నుంచి చూశారు కదా, డైనింగ్ హాల్ నుంచి పక్కన పూజ రూమ్, పూజ రూమ్కు సంబంధించిన బోర్డు ఇక్కడ పెట్టుకున్నాం. ఇక్కడ పెట్టుకున్నది ఫోర్ మోడల్ పెట్టుకున్నాం. ఇక్కడ ఓన్లీ స్విచ్లు వస్తాయి. ఇక్కడ స్విచ్లు, ఇది పూజ రూమ్కి సంబంధించిన కంట్రోల్ మొత్తం ఇక్కడ వస్తాయి. ఇక్కడ నుంచి ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాము. ఇది కిచెన్ సంబంధించిన కంట్రోల్ మొత్తం ఇక్కడనే వచ్చేస్తాయి. అలాగే పైనకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక లైట్ పాయింట్, అలాగే ఆ పూజ రూమ్కి ఒక లైట్ పాయింట్ ఇంటి నుంచి తీసుకుని తర్వాత ఆ బోర్డులో కలుపుకుంటాము. ఇది వచ్చేసి ప్యూరిఫైడ్ది. ఈ స్లాబ్ నుంచి వచ్చిన డ్రాపు. ఇది అడ్జస్ట్ ఫ్యాన్. అడ్జస్ట్ ఫ్యాన్ పక్కన ఒక హోల్ వేస్తారు, ఇంకో హోల్ వేయలేదు. అక్కడ అడ్జస్ట్ ఫ్యాన్ వస్తుంది. చూసి నాన్ డ్రాప్ పెట్టినాం కదా, సిమెంట్ వేయలేదు. ఇది వచ్చేసి ఒకటి డైరెక్ట్ బోరేస్తే వచ్చే ట్యాప్ ఇది. ఇది వచ్చేసి ట్యాంక్ నుంచి వచ్చే వాటర్. ఇది ప్యూరిఫైడ్ది. ఇది కొంచెం బయటకు వేసుకున్నాం. థిక్నెస్ చూడండి ఏ విధంగా వేసుకున్నాము. మనం టైల్స్ టైల్స్ లెవెల్కి వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం బయటకే పెట్టుకున్నాం కదా, ఇటుక ఇటుక కంటే బయటకు పెట్టుకున్నాము చూడండి. ఇలా పెట్టుకున్నాం. మనకు మాల్ కొట్టిన తర్వాత సిమెంట్ అయిన తర్వాత టైల్స్ అయిన తర్వాత బాగా లోపలికి పోకుండా బయటకే ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసేవారు బయటకే పెట్టండి కొంచెం అంతా. పూజ రూమ్లో చూసుకోండి. పూజ రూమ్ కోసం అక్కడ మందిరం వస్తుంది మనకి ఎదురుగా. ఈ దర్వాజా కదా చూడండి, ఈ దర్వాజా నుంచి మనకి ఎదురుగా అక్కడ ఫొటోస్ వస్తాయని చెప్పారు. ఫొటోస్ పైన ఒక బాక్స్ పెట్టినాము. ఏమైనా డెకరేషన్ లైట్లు వేసుకుంటే అక్కడే ఒక త్రీ మోడల్ బాక్స్ పెట్టినాము ఒకటి. కింద ఒక జంక్షన్ బాక్స్ చేసినాం లోపల మందిరం లోపల లైట్ వచ్చడం కోసం. ఈ రూమ్ లైట్ ఈ రూమ్ లైట్ వచ్చేసి పైన చూసినారు కదా బాక్స్, ఇక్కడ బాక్స్ వస్తుంది. మన మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నాం ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది.
మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ చూసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ నుంచి అక్కడ ఒకటి బెడ్ కాడ ఒక బోర్డు వేసిన చెప్పాను కదా, చూసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ట్వెల్వ్ మోడల్ కింద ఒక ఫుట్ ల్యాంప్ వేసినాం. అలాగే అక్కడ వచ్చేసి అక్కడ ఒక ఏసీ బా అక్కడ ఏసీ బాక్స్ వేసినాం. పైన డ్రాప్ను కలుపుకున్నాం. ఇక్కడ ఒక ఫుట్ ల్యాంప్ వేసుకున్నాం. పైన ఒక ఎయిట్ మోడల్ వేసుకున్నాం. బాత్రూమ్ సైడ్ అది. ఆ బాత్రూమ్కి ఈ బాత్రూమ్ లింక్ కలుపుతామని చెప్పాను కదా, ఆ బాత్రూమ్ నుంచి ఈ బాత్రూమ్కి సపరేట్గా లైన్ వేసుకున్నాము. అలాగే ఫ్యాన్ అక్కడ ఫ్యాన్ బాక్స్ నుంచి వచ్చిన డ్రాప్ను కలుపుకొని అక్కడ ఒక లైట్ పాయింట్ పెట్టిన, అలాగే బెండ్ పెట్టేసి ఇక్కడ ఎయిట్ మోడల్ బోర్డు పెట్టినాం. ఇది డోర్ డోర్ పక్కన బోర్డు వచ్చేసి ఇక్కడ ఒక కింద ఫుట్ ల్యాంప్ పెట్టేసుకున్నాం. అలాగే ఇక్కడ ఒక ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాం. అక్కడ పైనుంచి వచ్చిన బాక్స్కు ఇది ఒకటి కలిపేసుకున్నాం డ్రాప్ను. పైనుంచి వచ్చిన అక్కడ బ్రేకర్ కాని చేసిన డ్రాప్ ఒకటి, అలాగే మనకి ఈ రూమ్ సంబంధించిన డ్రాప్ ఒకటి రెండు కలిపేసుకున్నాము. మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి బ్రేకర్ బాక్స్ పెట్టుకున్నాము. ఈ బ్రేకర్ బాక్స్ అనేది బయట మీటర్ ఉంది కదా, ఆ మీటర్ నుంచి డైరెక్ట్ వచ్చేదానికి ఒక లైన్ కింద నుంచి హోల్ వేసుకున్నాము. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ బెడ్ కార్డు బోర్డు, ఇక్కడ ఈ పక్క సెల్ఫ్లు వచ్చేస్తాయి చూడండి. ఇచ్చిన ఒక డ్రాప్ కలుపుకున్నాము. అక్కడ జంక్షన్ బాక్స్ పెట్టేసి ఈ ఫ్యాన్ నుంచి వచ్చిన డ్రాప్ను కలుపుకున్నాము. అలాగే మనకి ఎంట్రన్స్ పక్కన తీసుకుందాం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇక్కడ ట్వెల్వ్ మోడల్ వేసుకున్నాం. పైన ఒక లైట్ పాయింట్ పెట్టుకున్నాం. పైన వచ్చిన డ్రాప్ను కలుపుకున్నాం. అలాగే ఈ సైడ్ చూసుకోండి, ఇది ఉత్తర పక్కన అక్కడ ఏసీ పాయింట్ వేసుకున్నాం కిటికీ పైన చూసుకోండి. రెండు ఒక బ్రేకర్ నుంచి వచ్చిన డ్రాప్ ఒకటి, అలాగే ఇక్కడ రూమ్ నుంచి వచ్చిన ఫ్యాన్ బాక్స్ నుంచి వచ్చిన ఒక డ్రాప్ ఒకటి కలుపుకొని సపరేట్గా ఎయిట్ మోడల్ పెట్టుకున్నాము. అలాగే కింద ఒక ఫుట్ ల్యాంప్ వేసుకున్నాము. చెప్పాను కదా బాత్రూమ్ సపరేట్ లైన్ వేసుకున్నామని. అందులో మాస్టర్ బెడ్రూమ్ సేమ్ ఇలాగే వేసుకున్నాము చూడండి. ఇది వచ్చేసి బాత్రూమ్ సైడ్, ఈ బాత్రూమ్ ఎంట్రన్స్ దూరం నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. బాత్రూమ్ ఉంది కదా, ఈ బాత్రూంలో గీజర్ అనేది ఒకటే గీజర్ పెట్టినాము. ఈ గీజరు ఆ రూమ్లో ఈ రూమ్లో ఆన్ చేసుకున్నాను అని టూ వే స్విచ్ కోసం టూ కనెక్ట్ ఒకటే గీజర్ రెండు రూమ్లు అని చెప్పినాం కదా. చూడండి ఏ విధంగా వేసుకున్నాము. బోర్డు బోర్డు నుంచి పైకి వచ్చేసి అది వెళ్తుంది. అక్కడ ఒక లైట్ పాయింట్ అది. ఇది వచ్చేసి అడ్జస్ట్ ఫ్యాన్. ఈ ఫ్యా కిటికీలో అడ్జస్ట్ ఫ్యాన్ పెడతారు. తర్వాత ఇట్లా వచ్చి ఈ నుంచి కింద నుంచి కడప కింద నుంచి దాని కింద నుంచి లైన్ తీసుకున్నాము. ఈ లైన్ తీసుకొని పైకి వెళ్ళింది. పై అక్కడ ఇక్కడ ఈ రూమ్లో వస్తుంది గీజర్ పాయింట్లు అనేది చూసుకోండి. ఈ ప్లంబింగ్ సంబంధించిన తర్వాత చూపిస్తాను మీకు. ఈ గీజర్ పాయింట్ల నుంచి సరే ఇంతకుముందు ఆ రూమ్లో చూపెట్టాను, ఆ రూమ్లో ఆ రూమ్ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు బాత్రూమ్ ఆ bathroom master master bedroom bathroom చూపిస్తాను. లైన్ ఎలా వెళ్ళిందో ఈ మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ చూడండి ఒకసారి. ఆ విధంగా లైటింగ్ అనేది ఇక్కడికి వచ్చేసింది చూడండి. ఇక్కడ ఒక బాక్స్ పెట్టుకున్నాం. ఇంతకుముందు చూపెట్టినాం కదా రెండు లైన్లు, ఆ రూమ్ నుంచి వచ్చిన లైను, చిన్న చిన్న బెడ్ నుంచి వచ్చిన లైను అది వచ్చేసి ఇక్కడ ఒక అడ్జస్ట్ ఫ్యాను, ఈ రూమ్కి వచ్చేసి అడ్జస్ట్ ఫ్యాను. ఇక్కడ వచ్చేసి లైట్ పాయింట్, ఇది ఓన్లీ జంక్షన్ కోసం వేసుకున్నాము. మధ్యలో లైట్ పాయింట్ వచ్చేసి చూసుకోండి ఈ విధంగా చేసుకున్నాము.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో కలుస్తుంది. మన వైరింగ్ కూడా తర్వాత ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా కలుపుకున్నాము. మనం ఇంకొకటి బయట సైడ్ చూసేది ఉంది కదా, మనం బయట సైడ్ ఒకసారి చూపిస్తాను. బయట సైడ్ ఏ విధంగా చేసుకున్నాం అనేది ఈ విధంగా ప్రాపర్గా చేసుకోండి. ఈ విధంగా బాక్స్లో కూడా టేప్ టేపులు వేసుకోండి. టేపులు వేసుకోవడం వల్ల ప్రాపర్గా నీట్గా ఉంటుంది. ఒకసారి చూసుకోండి వీడియో మొత్తం. ఇలా బాక్సులు వేసుకొని ప్రాపర్గా నీట్గా చేసుకోండి వర్క్ అనేది. వర్క్ అనేది ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా యొక్క వీడియోలు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసి మా వీడియోలు ఏ విధంగా ఉన్నాయని అనేటివి కూడా మొత్తం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వర్క్ ఏ విధంగా ఉంది, నీట్గా ప్రాపర్గా ఉంది, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకు కామెంట్ రూపాయలు తెలియజేయడం ద్వారా మేము అనేది ఇంకేమైనా వర్క్ చేయాలనుకున్నా కూడా మీకు చేసి చూపిస్తాము. నేను మనం ఇదే బిల్డింగ్లో ప్లంబింగ్ వర్క్ కూడా ఏ విధంగా ఉందనేది మరొక వీడియోలో చూపిస్తాను. మనం ఇప్పుడు బయట సైడ్ చూసుకుందాం ఒకసారి. ఇంత బయట సైడ్ ఇంకా చూపెట్టలేదు, ఒక బోర్డు వచ్చేసి ఈ ఉత్తరం పక్కన ఇంకా చూపెట్టలే కదా, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఉత్తరం పక్కన వచ్చేసి చూసుకోండి, ఇది ఎంట్రన్స్ కదా. ఇది ఉత్తరం పక్కన, ఈ ఉత్తరం పక్కన వచ్చేసి ఇక్కడ ఎయిట్ మోడల్. ఇక్కడ ఎక్కువ సంధి లేదు కదా, మనకి ఎక్కువ వాడకం ఉండదని చెప్పి ఎయిట్ మోడల్ వేసుకున్నాము. అలాగే పైన డ్రాప్ వచ్చేసి పైన స్లాబ్ నుంచి వచ్చిన డ్రాప్ను కలుపుకున్నాము. కింద బోర్ కోసం అని ఒక లైన్ వేసుకున్నాము. చూస్తారు కదా, బోర్ కోసం అని ఒక లైన్ వేసుకున్నాము. తర్వాత దాని కింద కలుపుకుంటాము ఫ్లోరింగ్ లెవెల్ వచ్చే వరకు. ఎయిట్ మోడల్ ఆరు నుంచి ఈ రూమ్కి ఒక లింక్ కలుపుకున్నాం చూడండి. అలాగే పైన కూడా లింక్ కలుపుకున్నాము. అది వచ్చేసి లైట్ పాయింట్. ఇది వచ్చేసి స్లాబ్ నుంచి వచ్చిన డ్రాప్ను రెండు డ్రాపులు ఉంటాయి. ఒకటి పైన పైన ఫ్లోర్కి అయ్యేది, తర్వాత జీ ప్లస్ వన్ కదా ఆ పైన ఫ్లోర్కి అయ్యేది. అలాగే మీటర్లు వస్తాయి. ఇక్కడ దేని సపరేట్గా ఒక లైన్ వేసుకున్నాము. అది అదొక లైన్, అది పైనకి వెళ్ళే లైన్, అది ఆ ఎల్బో ఉన్నది కదా అది వచ్చేసి పైన ఫ్లోర్కి అయ్యేది. ఇది వచ్చేసి లోపల బ్రేకర్ నుంచి వచ్చిన లైన్ వచ్చేసి అక్కడ వాషింగ్ మిషన్ పైన ఒక పాయింట్ పెట్టుకున్నాం. సిక్స్ మోడల్ బోర్డు వేసుకున్నాం. అక్కడ రెండు సాకెట్లు వస్తాయి. కింద ఒక ట్యాప్ పాయింట్ పెట్టలేదు, అది కూడా పెట్టేస్తే క్లోజ్ అయిపోద్ది వర్క్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో వచ్చేసి మీకు ఇదే బిల్డింగ్లో ప్లంబింగ్ వర్క్ కూడా ఏ విధంగా చేసుకున్నాం, బాత్రూంలో పైప్ లైన్ ఏ విధంగా వేసుకున్నాం అది కూడా చూపిస్తాను. దీని తర్వాత మనకు మొదటి వీడియోలో చెప్పాం కదా, అందుకని ఈ బిల్డింగ్లో మొత్తం పైపింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పాను, అలాగే చూపించాను చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇదే బిల్డింగ్లో ప్లంబింగ్ పైపులు అటాచ్ బాత్రూమ్ ఏ విధంగా వేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.